హాయ్ ఫ్రెండ్స్, అయితే ఇవాళ పొద్దున్న నుంచి మా పిల్లలు ఆట పెట్టి అసలు అన్నం తినలేరు. ఇప్పుడు అన్నం వండాలంటే ఏం చేయాలని చికెన్ రైస్ చేస్తాను చూస్తున్నా. ఇగో అన్నం చూడండి ఎట్లుందో. ఈ పొద్దున్న పెట్టిన బియ్యం, పొద్దున్న పెట్టిన అన్నం అది అలాకించి కొద్ది కూడా లేదు. అది ఇప్పుడు వాళ్ళతో తినిపియాలి. ఫ్రెండ్స్, ఇగో చికెన్ అయితే చిన్న ఇట్లా చిన్న ముక్కల్లాగా కట్ చేయించిన చికెన్ రైస్ చేస్తాను, దాంతోనన్నా అన్నం తింటారేమో అని. ఇగో దీన్ని ఫస్ట్ కొంచెం ఇగో ఫ్రెష్ కడిగి కొంచెం ఉడకబెడతా దీన్ని ఫస్ట్. అయ్యో చూడండి, అంటే కొద్దిగా ఇట్లా పసుపు వేసుకుందాం, ఎందుకంటే కౌసు వాసన రాదన్నట్లు. అది కొంచెం ఉప్పు వేసుకుందాం. ఇక దీన్ని ఉడకబెట్టుకుందాం. ఇది ఉడికేంత లోపల మనం వేరే రెడీ చేసుకొని పెడతా, అప్పుడు చూపెడతా. ఫ్రెండ్స్, ఇగో చికెన్ అయితే ఉడకబెట్టిన కదా, ఉడకబెట్టి ఇగో నీళ్ళు అంపేసిన. ఇగో ఇట్లా అయింది. ఉడకబెట్టి జాలీలో వేసిన, ఇట్లా అయింది. ఇగో వీటికి సరిపడేటి అన్నీ తీసినాయి. పచ్చిమిర్చి 4-5, ఒక ఉల్లిగడ్డ, క్యారెట్, బీట్రూట్, పుదీనా, అల్లం ఎల్లిగడ్డ, కొత్తిమీర ఆకు, కళ్యమాకు, నిమ్మకాయ, ఇవన్నీ ఇక మసాలా దినుసులు, పువ్వు, ఆకులు, స్టార్ పువ్వు, ఇవన్నీ ఇలా ఇట్లా వేసేదానికి. ఇంకా ఏంటి అంటే అలా పట్టేటి గరం మసాలా, కొంచెం ధనియాల పొడి. ఈ కారం వేసేటి సపరేట్ వేసేటప్పుడు చెప్తా, సరేనా ఫ్రెండ్స్? కొద్దిగానైతే నూనె పోసుకుందాం. నూనె కానిద్దాం. నూనె ఆయింది. ఇక పువ్వు, బగారాకు, జాపత్రి, స్టార్ పువ్వు, ఇవన్నీ సాజీరా, దాసం చెక్క, కరివేపాకులు. పెట్టుకున్నది వేసుకుందాం, చికెన్ వేసుకుందాం.
చికెన్ మంచిగా ఇట్లా కలుపుకుంటూ దీన్ని మంచిగా గోలనిద్దాం. దీన్ని అడగంటనియద్దు ఇక, కొంచెం గోలేదాకా. ఇట్లా అడగంటనీయకుండా మంచిగా కలుపుతూ కొంచెం ఇలా మంచి గోలేదాకా ఉంచాలి. ఫ్రెండ్స్, కొంచెం గోలింది కదా, ఇట్లా మంచిగా గోలింది. ఇట్లా గోలినాయి కదా, మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకుందాం. ఆనియన్స్ వేసుకుందాం, ఉల్లిగడ్డ. ఇది కొంచెం గోలినాక అల్లం ఉల్లిగడ్డ పేస్ట్ వేసుకుందాము, ఎందుకంటే ఇది కొంచెం మెత్తబడాలి కదా. కొద్దిగా అంత ఉప్పు, నేను ఎప్పుడైనా సరిపడంతనే వేసుకుంటా, మీరు సరిపడంతనే వేసుకోరు, ఉప్పు కొలత చెప్పరాదు. కొంచెం ఉల్లిగడ్డలు కొంచెం ఇట్లా మెత్తబడితే కొంచెం మగ్గనిద్దాం ఫ్రెండ్స్. కొంచెం గోలింది కదా, కొంచెం అంత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకుందాం. అలాగే పుదీనాకు, ఇదేమో కొత్తిమీర మెంతి. వేసుకొని కలిపేసుకుందాం. కొంచెం వేగనిద్దాం ఫ్రెండ్స్. పచ్చి వాసన పోయేదాకా దీన్ని గోలనియాలి. ఎందుకంటే అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కాబట్టి కొంచెం పచ్చి వాసన పోయేదాకా ఉంచితే అయిపోతుంది. ఇందులోనే అన్నీ ఎగుతాయి అన్నట్లు. కొంచెం పసుపు వేసుకుందాం. చిన్న మీడియం మంట మీద పెట్టాలి, చిన్న మంట మీద, ఎందుకంటే మాడనియ్యద్దు అన్నట్టు. మాడింది అనుకో టేస్ట్ మంచిగా రాదు. కొంచెం ధనియాల పొడి, స్పూన్ అంతా కారపొడి, ఎందుకంటే నేను పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకున్నాను కాబట్టి కొద్దిగా అంతా వేసుకుంటున్నా కారం. నేను మాడనీయకుండా చూసుకోవాలి అన్నీ. అది కొంచెం ఉడికినాక గరం మసాలా, నేను ఇది 5 రూపాయల ప్యాకెట్ తెచ్చిన, నేను ఎక్కువ ఇది వాడా కాబట్టి నేను ఇలా కావాలని తీసుకొచ్చిన. అయితే కొంచెం ఉప్పు సరిపోతలేదని నేను కొంచెం వేసుకుంటున్నా, ఇలా సరిపడంతనే.
ఉడికింది కదా. అయితే వేసుకునేటప్పుడు నేను క్యారెట్లు, బీట్రూట్ కొంచెం వేసుకుంటున్నా. దీన్ని ఎక్కువ కలపద్దు, ఎందుకంటే చేంజ్ అయిపోతాను అన్నట్టు. వేసి అన్నం వేసి కలిపేటప్పుడే, ఎందుకంటే ఇవి కంట్రోల్ బియ్యం కాబట్టి, పొద్దున వండిన అన్నం కాబట్టి, అదే వేరే మన ఆ రైస్తోనైతే, బాస్మతి బియ్యంతోనైతే అది వేరే, కానీ ఇంట్లో రైస్ కాబట్టి ఊరికే చెంచుతున్న వరకు కలిత కలిపింది బెస్ట్. ఎందుకంటే అన్నం అంతా కలాలి కాబట్టి. ఓకే, ఇగో నిమ్మకాయ పిండుతున్నా. లాస్ట్కు ఇంతే.
బంద్ చేయడమే, అయిపోయింది చికెన్ రైస్. అయితే హోటల్లో చేసేదానికి ఏం తేడా అంటే అందులో ఫుడ్ కలర్ కలుపుతారు, రెడ్ కలర్. అందుకే మనకు రెడ్ ఇట్లా ఫోకస్ కొట్టినట్టు మన కళ్ళకు కొట్టినట్లు ఏర్పడుతుంది. మనం ఇలా కలర్ న్యాచురల్గా వేసుకున్నాం కాబట్టి మనకు అంతగా కలరింగ్ కొట్టాయని టేస్ట్ బాగుంటది. దీన్ని తినైతే ఫ్రెండ్స్, ఇగో చికెన్ రైస్ అయితే అయింది. ఇలా సూపర్. ఇది ఎట్లుందో తిని చెప్తా. ఇగో ఫస్ట్ మా అబ్బాయికి అయితే తిని సూపర్ చేతిని పెడదాం. ఇగో. మంచిగా అయింది. కొద్దిగా సప్ప అయిందని సేమ్ మన హోటల్ స్టైల్ లాగానే అయింది. సేమ్ చికెన్ రైస్. మళ్ళీ ఫుడ్ కలర్ అయితే మనం ఫుడ్ కలర్ వేయలేము, అంతే తేడా. సూపర్ టేస్ట్ అయింది. ఇట్లా ఒకసారి ట్రై చేసి చూడండి, పిల్లలు అద్దన్న తింటారు. నేను ఎప్పుడైనా సలాన్నం ఉంటే ఇట్లనే చేస్తా. ఎగ్ రైస్ ఇవి చేస్తేనే తింటారు ఎక్కువ శాతము. ఎట్టుంది రాదు చిన్నాక చెప్పు, ఎట్లుందో నోరుతో చెప్పు.
సూపర్.
సూపర్ ఉందా? మనకు తినబుద్ధి అయితే చికెన్ రైస్ బయటకు తెచ్చుకోవాలంటే పోయేది, అది ఒక 500-600 కావాలి దానికి. నాదైతే అయిపోయింది ఫ్రెండ్స్, సూపర్ టేస్ట్ అయింది. మీరు ఒకసారి ట్రై చేసి కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియో కలుసుకుందాం. Bye bye.